Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈరోజు అనేక మంది జీవితాల్లో భయము, భయము, భయము. ఎందుకు ఈ భయం అని చూస్తే, ఈ లోక సంబంధమైన కొంతమంది చేసే చేతబడులు, మాంత్రిక శక్తులు, ఈ క్షుద్ర పూజలు, వశీకరణ శక్తులు, ఈ భయము వల్లే ఒక విశ్వాసి కూడా కృంగిపోతున్నారు. విశ్వాసులని పిలువబడుచున్న వారు కూడా కృంగిపోతున్నారు. అయితే ఇక్కడ దేవుడు అంటున్నాడు యెషయా గ్రంథం 25వ అధ్యాయము 11వ వచనంలో, వారెన్ని తంత్రములు పన్నినను యెహోవా వారి గర్వమును అణచివేయును అని సెలవిస్తున్నాడు ఇక్కడ దేవుడు. ఇక్కడ మోయాబీలు అంటే అన్యులు, వీరు దేవుణ్ణి ఎరుగని ప్రజలు, విగ్రహారాధికులు. అయితే దేవుడు అంటున్నాడు, వారెన్ని తంత్రములు పన్నినను యెహోవా వారి గర్వమును అణచివేయును అంటున్నాడు. బట్ ఈరోజు అనేక మంది జీవితాల్లో అనుకుంటూ ఉండొచ్చు కొంతమంది, ప్రభువా మాకు ఇంకా విడుదల లేదా, విమోచన లేదా, ఈ శత్రువు చేతిలో నుంచి మాకు విడిపించవా అని ఎంతోమంది బాధపడే వాళ్ళు లేరండి. అయితే ఇక్కడ దేవుడు అంటున్నాడు, దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఇదే యెషయా గ్రంథము 31వ అధ్యాయంలో, మాట తప్పక దుష్టుల ఇంటి వారి మీదను, కీడు చేయు వారికి తోడ్పడు వారి మీదను ఆయన లేచును. ఎస్ అండి, దేవుడు ఏం మాట్లాడుతున్నాడండి ఇక్కడ? మాట తప్పక, ఆయన మాట తప్పనని సెలవిస్తున్నాడండి. దుష్టుల ఇంటి మీదను, కీడు చేయి వారి ఇంటి మీదను నేను మానక ప్రతీకారము చేయుదును అంటున్నాడు. ఆయన లేచునంట, ఆయన లేస్తాడంట, ఆయన ఊరుకోడంట. అయితే కొంచెం సమయం ఇస్తాడు వాళ్ళకి. ఆ సమయం దాటిపోయినాక ఆయన ఎవరిని విడిచిపెట్టడండి. దుష్టక్రియలు చేసేవారిని ఎవరిని ఆయన విడిచిపెట్టడు. ఈరోజు నాకు ఇదిగో ప్రభువా, నా జీవితంలో ఇదిగో నాకు నెమ్మది లేకుండా చేస్తున్నారు, బట్ మీరు ఎందుకు వారిని వదిలిపెడుతున్నారు, చూస్తూ మౌనంగా ఎందుకు ఉంటున్నారని ఆలోచించేవారు అనేక మంది లేకపోరు. బట్ ఆయన అంటున్నాడు, నేను వారికి కీడు చేయకుండా వదిలిపెట్టను, నా సమయం అయిపోయింది అనుకో నేను వారిని వదిలిపెట్టనని ఆయన సెలవిస్తున్నాడు. బట్ ఈరోజు ప్రియ విశ్వాసి, నువ్వు చేయవలసింది ఏంటంటే ఆయన యొక్క ఆత్మను నువ్వు పొందుకోవాలి. ఆత్మ చేత నింపబడాలి, పరిశుద్ధ ఆత్మ చేత నింపబడి అభిషేకించబడాలి. అప్పుడు ఆయన శక్తి ద్వారా నువ్వు ఆ క్రియలన్నిటినీ లయపరచగలవు. ఆమేన్.